జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. ఎలా ఉన్నారండి అందరూ కూడా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను చెప్పాలనుకున్నది సుందరకాండ. సుందరకాండ చెప్పుకొని చాలా రోజులు అయిపోయింది. నిజానికి చెప్పాలంటే ఈ వీడియోలు, దసరా హడావిళ్ళు వీటన్నిటితో పడి సుందరకాండ చెప్పడం చాలా కష్టమవుతుంది. అసలు ఇంట్లో కూడా నేను చదవడం చాలా తగ్గిపోయింది. అందుకని చెప్పి సుందరకాండ చెప్పడం కూడా తగ్గిపోయింది అనమాట. సరే, ఈరోజు అయితే సుందరకాండ తర్వాతి శ్లోకాలు చెప్పుకుందాము. నిజానికి సుందరకాండ చదవటం వల్ల మనకి అనేక ప్రయోజనాలు ఉంటాయండి. అసలు సుందరకాండ చదవటం కోసమనే కాదు, అందులో ఉన్నది ఎవరు అంటే హనుమ. అక్కడ ఆయన ఎక్కడైతే ఉంటాడో, ఆయన నామాన్ని మనం ఎక్కడైతే మనం తలుచుకుంటామో అక్కడ అపజయం అనేది ఉండదు. ఆయన ఎంత కార్యసాధకుడు అంటే, ఆయన మనం ఏ పని తలపెట్టినా సరే ఆయన్ని తలుచుకుంటే చాలు, మనకి ఆయన పేరుని తలుచుకుంటే చాలు, మన ఆ పని చేసిన పని ఎంతో చక్కగా సజావుగా ఎన్ని ఇబ్బందులున్నా సరే మన పని సవ్యంగా జరిగిపోతుంది. అంతటి మహత్తరమైన శక్తి స్వామి హనుమలో ఉంది. ఆయన ఆయన్ని చూసి నేర్చుకోవడానికి మనకి చాలా విషయాలు ఉన్నాయండి. మనకు తెలియంది చాలా ఉంది. తెలిసింది గోరంతా, తెలియాల్సింది కొండంత. మనకి సముద్రంలో ఒక్క నీటి బొట్టు మాత్రమే తెలుసు. రాముడు ఎంత సకల సుగుణాభిరాముడో నిజానికి హనుమ కూడా అంతటి భక్తి తత్పరుడు. నిజానికి హనుమ నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు. హనుమ ఎట్లాంటి వారు అంటే పెద్దల యందు అపారమైన భక్తి. ఆయన చేసిన పని ఎప్పుడూ కూడా అవతల వ్యక్తికి వ్యక్తపరిచేవాడు కాదు. ఆయన చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడట, చాలా అల్లరి. ఆకాశంలో ఉండే సూర్యుణ్ణి చూసి ఆయన ఒక యాపిల్ పండు అనుకొని తినేబోయాడు. ఆయన చిన్నప్పుడు హనుమ తనకే తెలియకుండా నా తన బలాన్ని వ్యక్తపరిచేవాడట బయట వాళ్ళ ముందు. అంటే తనకు తెలియకుండా తనని ఎవరైనా పొగిడితే చాలు తన బలం తనకు తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ పని అవ్వాలి అనుకున్నప్పుడు హనుమని ఖచ్చితంగా, స్వామి నువ్వు మాత్రమే చేయగలవు, నువ్వు తప్ప నాకు వేరే గత్యంతరం లేదు అని అనుకున్న సిచ్యువేషన్స్లో స్వామి హనుమ ఖచ్చితంగా చేసి చూపిస్తారు ఆ పనిని. ఆయన నామం చెప్పుకున్న వెంటనే కూడా ఆ భూతప్రేతాలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోవడం మనం చూస్తాం. ఇదే లక్షణం శివుడిలో కూడా ఉంటుంది. శివుడు మనుషులు అంటే దేవతలు కొలుస్తారు, అండ్ అలాగే దానవులు కూడా కొలుస్తారు. దానవులు అంటే రాక్షసులు, వాళ్ళు కూడా కొలుస్తారు. శివుడు ఎలా ఇద్దరికీ నాయకత్వం చేస్తాడో అలాగే స్వామి హనుమ మనకి అశుభం అన్నది అనుకుంటే, స్వామి ఇది నాకు అశుభం అనుకుంటే వాటిని పారద్రోలి మనకి జయాన్ని కూరుస్తాడనమాట. అట్లాంటి శక్తి తత్పరుడు హనుమ.
ఆయన పెద్దలంటే అపారమైన గౌరవం. రాముడు దగ్గర ఆయన దాసుడిగా ఉండాలనుకున్నాడు ఆయన ఎప్పుడూ కూడా. ఆయనకి నేను సహాయం చేశానని కానీ, లేదంటే నన్ను చూడాలని కానీ, లేదంటే నన్ను పిలవాలని కానీ ఆయనకి ఎప్పుడూ ఉండేది కాదు. అసలు ఎప్పుడూ రామనామ జపం చేస్తూ ఉంటారు. నిజానికి శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివః. శివుడు తనలో తాను రమిస్తూ ఉంటాడు. ఏమని రమిస్తూ ఉంటాడు? జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటే ఆయన ఆ మనసులో నామాన్ని చెప్పుకుంటా చెప్పుకుంటూ ఉంటాడు, తారక నామాన్ని. అలాగే విష్ణువు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పి జపం చేస్తూ ఉంటాడు పాలసముద్రంలో. ఇద్దరికీ భేదం లేదు, ఇద్దరూ తనలో తాను రమించేవాళ్లే. మనం చూడటంలోనే మనకి భేదం కనిపిస్తూ ఉంటుంది అంతే. భక్తుడు ఎలా కోరుకున్నాడో ఆ రూపాన్ని బట్టి వచ్చిన వాళ్లే వీళ్ళంతా కూడాను. స్వామికి ఒక రూపం అంటూ ఒక ఒకటి లేదు. ఆయన అరూప రూపి. ఆయన రూపాన్ని మనము పోల్చదగిన వాళ్ళం కాదు. ఇప్పుడు అమ్మవారినైనా సరే అయ్యవారినైనా సరే మనం పోల్చాలి అంటే పోల్చలేము. అమ్మ బాబోయ్, ఇప్పుడు సరికొత్త ట్రెండ్ నడుస్తుందండి, నన్ను నన్ను క్షమించండి ఈ మాటలు చెప్తున్నందుకు. సరికొత్త ట్రెండ్ ఏంటది? అమ్మవారిలా మనం వేషం వేసేసుకోవడమే, అమ్మవారిలా రెడీ అయిపోవడం. ఇది ఎంత పిచ్చి పని అండి, ఎంత పిచ్చి పని అసలు. అమ్మవారిలా మీరు ఉండాలనుకోవడం ఏంటి అసలు? మీరు ఎంత తయారైనా సరే అమ్మవారిలాగా ఉండరు. నిజం. గృహలక్ష్మిలాగా ఉండాలంటారు తప్ప, అంటే మీరు మీరు రెడీ అవ్వాల్సింది రెడీ అవ్వాలి అంతేగాని అసలు దేవీ నవరాత్రుల్లో నేను చూశానండి యూట్యూబ్లో ఒక్కొక్కరు వాట్సాప్ స్టేటస్లు, యూట్యూబ్ స్టేటస్లు, అమ్మబాబోయ్ నేను చూడలేకపోయాను అసలు వాట్సాప్ స్టేటస్ అయితే. అండ్ ప్రతి ఒక్కరు కూడా ఫోటోషూట్లు ఏంటి, తొమ్మిది రోజులు తొమ్మిది తొమ్మిది అవతారాలు వీళ్ళు కూడా వేసేసుకునేవారు. అంబాబు ఎవరో ఒక ఆవిడ చూశానండి, ఆవిడ కాళీ కాళీమాత వేషం వేశారు ఆవిడ. దాన్ని వేషం అన్నాను నేను, కాళీమాత అవతారం వేశారు ఆవిడ. ఎందుకండి ఇలాంటి ఆలోచనలు మీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి నాకు అర్థం కావట్లేదు. అమ్మవారిలా మనం ఉండాలనుకోకూడదండి. అమ్మ ప్రేమను మనం ఎలాగ కొలవలేమో అసలు. ఆవిడ కాలి బొటన వేలుకు వేలుకు ఉన్న కాంతి మన మొహానికి ఉన్న అందం రాదు. అసలు అందం అనేది ముఖానికి కాదు, మనసుకి. ఆవిడ మనస్సు అంతా కూడా కరుణతో నిండిపోయి ఉంటుంది. ఆవిడ మూడో కన్ను కరుణను వర్షిస్తూ ఉంటుంది ఎప్పుడూ కూడా. అట్లాంటి అమ్మవారిని పట్టుకొని ఆవిడలా మీరు ఉండాలనుకోవడం ఏంటండి పిచ్చితనం కాకపోతే.
మనం అంత ఎందుకు మీరు మీరు అవన్నీ ఎందుకు చేస్తారు అసలు? అసలు అమ్మవారిలా మీరు ఉండాలని వేషాలు వేయకండి. ఇంకా సరికొత్తగా చూశాను ఇంకోటి, వారాహిమాత. అసలు వారాహి అమ్మవారు వేషం వేస్తే ఆవిడ వెంటనే వారాహిమాత వచ్చేసింది లోపలికి, ఆవిడ ఊగిపోతుంది ధూపం వేస్తారు కదా. అమ్మ నాకు తెలియకడుతాను, మీరు ఎవరో కూడా నాకు తెలీదు, అసలు వారాహిమాతకి వేరొక పని లేదా అమ్మ, మీరు వేషం వేసిన వెంటనే, మీరు అవతారం వేసిన వెంటనే మీ దగ్గరకు వచ్చేయటానికి, మీరు ఆవిడలా రెడీ అయ్యేసరికల్లా మీ దగ్గరికి వచ్చేయడానికి ఆవిడ వేరే పని లేదా? ఎంతటి పని ఉన్నదంటే ఆవిడకి ఈశ్వరుడు త్రిశూలం మీద నిలబెట్టాడు ఆ క్షేత్రాన్ని, కాశీ పట్టణాన్నంతటికీ కూడా ఆవిడ క్షేత్రపాలకురాలు. అట్లాంటి అమ్మవారు మీరు ఆవిడలాగా రెడీ అయ్యేసరికల్లా మీ దగ్గరికి ఆవిడ వచ్చేస్తుంది అనుకోవడం మీ పిచ్చితనం. ప్లీజ్ దయించి మీ లైకుల కోసం మీ షేర్ల కోసం ఏది పడితే అది చెయ్యొద్దండి ప్లీజ్. అమ్మవారికి మూడో కన్నులో కరుణ అనేది ఉంటుంది, ఈశ్వరుడు మూడో కన్నులో ప్రళయం ఉంటుంది, అగ్నిహోత్రుడు ఉంటాడు. వేల సార్లు వంద సార్లు అడుగుతూనే ఉంటాం మనం, అమ్మా మాపై కరుణను వర్షించు, మాపై కరుణను వర్షించు అని అడుగుతూనే ఉంటాం కదండి. మళ్ళీ మీరు అలా ఎలా ఆవిడలాగా అవ్వాలనుకున్నారో నాకు అర్థం కాదు. ఇది పక్కన పెడితే కనుక అమ్మవారిలాగా మీరు అవ్వాలనుకోకండి. ఇంకొక విషయం, పోనీ పోనీ మీరు ఎవరిలా ఎవరినైనా అనుకరించాలనుకోండి, అదేదో అబ్దుల్ కలాం గారిని అనుకరించవచ్చు కదా మీరు. ఆయన ఎంతో ఎన్నో మంచి పనులు చేశారు, మీరు చేయొచ్చు కదా. ఎంతమంది మహానుభావులు లేరండి, ఎంతమంది మహానుభావులు లేరు. స్వామి వివేకానంద అనుకరించవచ్చు కదా. ఆయన ఏం చెప్పాడో తెలుసా? స్వామి వివేకానంద కెరటం నా ఆదర్శం, ఎందుకు పడుతు పడుతున్నందుకు కాదు, పడుతున్నా లేస్తున్నందుకని. ఎంత అర్థవంతంగా చెప్పాడు ఆయన. ఇట్లాంటివి మనమేం ఆలోచించం. ఎప్పుడు పులిహోర ప్యాకెట్లు పెంచినట్టు యూట్యూబ్లో పెట్టడం, వాట్సాప్ స్టేటస్లో అన్నదానాలు పెట్టడం, ఎందుకండి లేనిపోని పబ్లిసిటీలు వద్దు. మీరు అనుకరించాలి అనుకుంటే మహాత్ములు ఎందుకండి మొన్న మొన్నటి వరకు నడిచారు ఎవరు ఇదే భూమి మీద మనకి మన దేశంలోనే ఉన్న ఉన్న మహోన్నతమైన వ్యక్తి టాటా, రతన్ టాటా గారు. ఆయన ఆయన జీవితంలో సాధించిన లక్ష్యాల కోసం మీరు ఎప్పుడైనా విన్నారా? వింటే కనుక ఆయనలా బ్రతకాలనుకోండి, ఆయనలా బ్రతకాలనుకోండి, స్వామి వివేకానందలా బ్రతకాలనుకోండి, ఆయన గురువుగారైన రామకృష్ణ పరమహంసలా బ్రతకాలనుకోండి. రమణులు, భగవాన్ రమణులు ఎంత ఆదర్శవంతంగా చెప్పేవారండి ఒక్కొక్క విషయాన్ని. నువ్వు సాక్షిగా ఉన్నావు, ఈ శరీరం కోసం వెంపర్లాడకు, తోటి వారికి సహాయం చేయి అని చెప్పి చెప్పేవారు ఆయన.
మనుషుల్ని, పక్షుల్ని, జంతువుల్ని అన్నిటినీ ఒకేలా చూసేవారు ఆయన. అట్లాంటి వారిని అనుకరించండి. ఎందుకు ఇవన్నీ కూడాను? రాముడి దగ్గర దాసాంజనేయ మూర్తిగా మాత్రమే ఉంటాడు స్వామి హనుమ. ఎట్లా ఉంటాడు అంటే దాసాంజనేయ మూర్తిగా. దాసాంజనేయ స్వరూపం ఏమిటి అంటే ఇది. ఆయన ఎప్పుడూ రెండు చేతులు కూడా ముకుళించి స్వామి రాముడు ముందు రామచంద్రమూర్తి దగ్గర ని నిలబడి ఉంటాడు ఎప్పుడు కూడా. ఆ మూర్తిలో మనకేం కనిపిస్తుంది అంటే అవతల వాళ్ళని మనం గౌరవించాలి అనే వ్యక్తిత్వం మనకు కనిపిస్తుంది. స్వామి హనుమను చూసి ప్రతి ఒక్కటి మనం నేర్చుకోవాల్సిన విషయమే, ప్రతి ఒక్కటి కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం. ఎంతటి మహోన్నతమైన వ్యక్తి ఆయన అనేది మనం మనకి ఆయన మాటలను బట్టి, ఆయన చేతలను బట్టి ఈ సుందరకాండ చదివితే మనకు అర్థమవుతుంది. అందుకే పదే పదే చెబుతూ ఉంటారు పెద్దలు, మీరు ఏదైనా చదవండి, ఒక పుస్తకం చదవండి. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గర తప్ప బయట ఎక్కడ వినట్లేదు భగవద్గీత. భగవద్గీత ఎవరైనా చనిపోయే ముందు లేదంటే చనిపోయిన తర్వాత వాళ్ళ దగ్గర పెట్టుకునే ఒక క్యాసెట్గా మారిపోయింది. అలా పెట్టకండి ప్లీజ్, దయించి. ఎవరైనా మీకు వస్తే కనుక భగవద్గీత ఖచ్చితంగా అక్కడ చదవండి. అక్కడనే కాదు ఎక్కడైనా సరే భగవద్గీత నిత్యపారాయణ గ్రంథము, దానికి తప్పు లేదు, మడి లేదు దానికి. మీరు ఎలా ఉన్నా సరే దాన్ని పట్టుకోవచ్చు, ముట్టుకోవచ్చు. అది అంత పవిత్రమైన గ్రంథం. అసలు మనలో ఎన్ని బుక్స్ ఉన్నాయి మంచి మంచి చదవటానికి. అసలు మనమే చదవము, మన పిల్లలకు మాత్రం చదువు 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 అంటే ఎలా వస్తుంది వాళ్ళకి? మనమే చదవము. మీరు ఎప్పుడైనా సరే ఒక్కసారైనా మీ పిల్లల ముందు ఒక పుస్తకం పట్టుకొని చదివారనుకోండి, అయ్యో మా నాన్నగారు చదువుతున్నారు నేను కూడా చదవాలి, లేదంటే మా అమ్మ చదువుతున్నారు నేను కూడా చదవాలి. ఆరేళ్ల పిల్లాడు మనం చూస్తుండగా, వాడు చూస్తుండగా మనం ఏమైతే చేస్తామో వాడు అదే చేస్తాడు, వాడు అదే చేస్తూనే పెరుగుతాడు. మీరు రోజు ఒక పుస్తకమైనా చదవండి, ఒక శ్లోకమైనా చదవండి. మీకు అర్థం తెలుసుకోకపోతే అర్థం తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఆ అర్థాన్ని తెలుసుకోవడానికి ట్రై చేసి ఆ అర్థం తెలుసుకొని దాన్ని చదవండి. చదివితే ఆ చదివిన దాన్ని ఈ బుర్రలో నిక్షిప్తం చేయండి. మనకు మనస్ మానసిక ప్రశాంతత బాగా లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఎక్కడో ఉండదు, బయట ఎక్కడో ఉండదు, అది మనలోనే ఉంటుంది. మనలోనే ఉండే ప్రశాంతతని మనం నెలకొల్పాలి, బయటకు తీసుకురావాలి అంటే మనకి ఆధ్యాత్మిక తత్వం ఒక్కటే మార్గం. మనకన్నా మన ముందున్న వాళ్ళకి, ముందున్న తరానికి ఐక్యూ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉండేవి. మనకి ఎందుకు లేదు అంటే మనం ధ్యానం చెయ్యము, ఎటువంటి మంచి పుస్తకాలు చదవము, మన మనస్సుకి ఎప్పుడు పాడైపోయేవి, మనకి అక్కర్లేనివి, అక్కర్లేని విషయాలు వినటము, అక్కర్లేని పనులు చేయటము, వీటితోటే మన మన జీవితం అంతటిని కూడా వ్యర్థం చేస్తున్నాము. కాలాన్ని వ్యర్థం చేయకండి. కాలం చాలా విలువైనది. ఆ సమయం దాటిపోతే మళ్ళీ ఆ సెకండ్ని మీరు తీసుకురాలేరు వెనక్కి.
అట్లాంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకండి. మీ జీవితంలో ఒక్క పేజీ అయినా ఒక రోజుకైనా చదవండి. ఈరోజు ఇప్పుడు సుందరకాండ తర్వాతి శ్లోకాలు చూద్దాం. ముందు శ్లోకాల్లో త్రిజట తన స్వప్నంలో వచ్చిన ఒక్క భాగం మాత్రమే చెప్పాను. సీతామాతను రాక్షసులందరూ కూడా చంపబోతూ ఉండగా అందులో ఒక వృద్ధ రాక్షసి పైకి లేచి, నన్ను చంపండి కానీ సీతామాతను ఏమీ అనకండి, నాకు కల వచ్చింది, ఆ కలలో ఏం జరిగిందో చెప్తానని చెప్పి అంటుంది. సరేనా? ఇందులో రామలక్ష్మణులు ఎలా ఇరువంకల వైదేహికి నించున్నారు అనేది ముందు శ్లోకంలో చెప్పి ఉంది ఆవిడ. ఇప్పుడు తర్వాతి శ్లోకాలు చూద్దాం. దేవతలందరూ పరిసేవింప ఋషిగణంబు అభిషేకింప గంధర్వాదులు సంకీర్తింప బ్రహ్మాదులు మున్ముందును తింప సీతారాముడు విష్ణుదేవుడై శోభిల్ల కోటి సూర్యతేజుడై అని పల్కి త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. తైలమలదుకొని రావణాసురుడు నూనె త్రాగుచు అగుపించినాడు, కాలాంబరమును ధరించినాడు, కరవీరమాల దాల్చినాడు, పుష్పకమందుండి నేలపడినాడు, కడకుక స్త్రీచే ఈడ్వబడినాడు అని తెల్పే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. రావణుండు వరాహము పైన కుంభకర్ణుడు ఒంటె పైన ఇంద్రజిత్ మకరము పైన దక్షిణ దిశగా పడిపోయినారు. రాక్షసులందరూ గుంపు గుంపులుగా మన్నున కలసిరి సమ్మూలముగా అని తెలిపే త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము. తెల్లని మాలలు వలువలు దాల్చి తెల్లని గంధము మేనబూసుకొని నృత్య మృదంగ మంగళాధ్వనులతో చంద్రకాంతులెగజిమ్ము ఛత్రముతో తెల్లని కరిపై మంత్రివర్యులతో వెడల విభీషణుడు దివ్యకాంతితో అని తెల్పి త్రిజట స్వప్న వృత్తాంతము భయకంపితలైరి రాక్షసీ గణము.
విశ్వకర్మ నిర్మించిన లంకను రావణుండు పాలించెడు లంకను రామదూత ఒక వానరోత్తముడు రుద్రరూపుడై దహించినాడు. ప్రళయ భయానక సదృశ్యమాయెను సాగరమున లంక మునిగిపోయేను అని పల్కు త్రిజట మాటలు వినుచు నిద్రతూగెరి రాక్షస వనితలు. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కదా నే పలికెద సీతారామ కదా. ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఇంకెందుకు లేటు, కొత్త వారైతే కనుక మన ఫ్యామిలీలోకి వచ్చి జాయిన్ అవ్వండి. Please like, share and subscribe. మీరు ఇచ్చే లైక్ కానీ మీరు ఇచ్చే షేర్ కానీ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మీరు ఇందులో ఏమైనా తప్పుగా అనుకుని ఉంటే కనుక, ఈ వీడియో మొత్తం మీద ఏమైనా తప్పుగా మీకు అనిపించి ఉంటే కనుక, లేదు నేను ఇంకా ఏ టాపిక్ మీద అయినా మాట్లాడాలి అనుకుంటే కనుక నాకు కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దాని మీద స్పందిస్తాను. జై శ్రీరామ్. ఈ రోజుతో ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తాను, ఎండ్ చేస్తాను. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్, జై హింద్.